Welcome to U F J Coaching Centre. A P Constable and S I సంబంధించినటువంటి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అండ్ ఈ యొక్క విజయదశమి స్పెషల్ గా మనకు వచ్చినటువంటి బిగ్ అప్డేట్ అన్నట్టు ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క ప్రిపరేషన్ ని ఈ రోజు నుంచి కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ యొక్క విజయదశమి సందర్భంగా మీరు మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు విజయాన్ని అయితే రీచ్ అవుతారు. అండ్ ఫస్ట్ థింగ్ మనము ఇక్కడ చూసినట్లయితే మనం ఇంటర్ బేస్ క్వాలిఫికేషన్ తోటి మనకి constable jobs and degree base qualification తోటి ఏదైతే మనకి ఎస్ఐ సంబంధించినటువంటి వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్ గా మనకి eleven thousand six hundred and thirty nine vacancy ఉండడం జరుగుతుందని చెప్పేసి మనకు ఒక నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది అన్నట్టు. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో మనకైతే ఇదైతే వైరల్ అయితే అవుతుంది. సో దీని గురించి ఒకసారి అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో మనకి సివిల్ ఎన్ని ఉన్నాయి, ఏఆర్ ఎన్ని ఉన్నాయి, ప్రతి దాని గురించి ఒకసారి అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా దీన్ని అయితే మనం అయితే జూమ్ చేసుకుందాం. సో మనకి ఇక్కడ చూసినట్లయితే సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించినటువంటి ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం. మనకి ఇక్కడ సివిల్ సంబంధించిన చూసినట్లయితే మనకి వన్ ఎయిటీ టూ వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఎస్ఐకి ఏఆర్ కి సంబంధించిన చూసుకుంటే వన్ వన్ సిక్స్ వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఏపీఎస్పీలో చూసినట్లయితే మనకి ఫిఫ్టీ త్రీ వేకెన్సీ అయితే ఉండడం జరిగింది అన్నట్టు. అదేవిధంగా కానిస్టేబుల్ చూసినట్లయితే సివిల్లో మనకి three thousand six hundred and twenty two vacancy and అదేవిధంగా ఏఆర్ లో చూసుకున్నట్లయితే టూ థౌసండ్ వేకెన్సీ అండ్ అదేవిధంగా ఏపీఎస్పీలో మనం చూస్తే మనకి four thousand five hundred and eighty seven vacancy ఉంది. అండ్ రిమైనింగ్ కేటగిరీలో కూడా మనకైతే డ్రైవర్ సంబంధించిన కానీ కమ్యూనికేషన్ కానీ రిమైనింగ్ కేటగిరీస్ లో మనం చూసుకున్నట్లయితే ఇంకా పోస్టులు అన్ని కూడా ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. ఓవరాల్ గా eleven thousand six hundred and thirty nine పోస్టులతోటి మనకైతే నోటిఫికేషన్ కి ఎన్ని వేకెన్సీస్ అయితే ఉండడం జరిగిందని చెప్పేసి మనకు ఒక అంచనా వరకు రావడం జరిగింది. మరి ఈ వేకెన్సీస్ అనేది ఇంకా ఖచ్చితంగా మనకి ఎక్కువే అవ్వచ్చు, కొంచెం కాస్త తక్కువ అవ్వచ్చు, కానీ ఆ అట్లీస్ట్ మన దరిద్రానికి తక్కువలో తక్కువ వేకెన్సీ చేసుకున్నా కానీ ఒక టెన్ థౌసండ్ అయితే పక్కాగా ఉంటాయి. మరి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఇప్పటి నుంచి ఫోకస్ చేస్తేనే మనం గెటిన్ కాగలుగుతాం. చాలా మందికి కూడా ఈ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుందని ఒక డౌట్ అయితే ఉంటుంది అన్నట్టు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి డిసెంబర్ మంత్ లో మనకు వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. బట్ ఇప్పటి నుంచి మీరు ఫోకస్ చేస్తే ఖచ్చితంగా గెటిన్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉండడం జరిగింది. కాబట్టి సో ఈ నోటిఫికేషన్ దృష్టిలో పెట్టుకోండి. చాలా మంది దీనికంటే ముందు హోమ్ గార్డ్స్ ఎప్పుడు వస్తాయి ఇవన్నీ కూడా అడుగుతున్నారు అన్నట్టు. సో ఏదైనా కానీ ఫస్ట్ మనకి ఈ నోటిఫికేషన్ ఇది మనకి భారీ నోటిఫికేషన్ ఇది మనకి. సో మనకి రీసెంట్గా వచ్చినటువంటి డిఎస్సిలో మనకి సిక్స్టీన్ థౌసండ్ వేకెన్సీస్ తర్వాత కూడా ఇది మనకి పెద్ద నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు అన్నట్టు. తొందరలో మనకి వేకెన్సీస్ కూడా ఇంక్రీజ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నోటిఫికేషన్ అనే దాన్ని దృష్టిలో పక్కన పెట్టేసి మీరు మాత్రం మీ ప్రిపరేషన్ పైన ఫోకస్ చేయండి, ఓకేనా. సో మనకి నోటిఫికేషన్ వస్తుందని పదే పదే ఎన్నిసార్లు చెబుతూ ఉండడం అండ్ మనకి ఆ నోట్ ఏదైతే కొన్నిసార్లు మనకి నోటీస్ కూడా రా రావడం ఇలాంటి మనం అన్ని చూస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే మన యొక్క ప్రిపరేషన్ ని కాస్త ముందుకు తీసుకెళ్ళాలి.
సో లేదు నేను ఇంకా నోటిఫికేషన్ వచ్చాకనే చదువుతానంటే ఇంకా ఈసారి జాబ్ రాదు, మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చిన దానికి మనం ప్రిపేర్ అవుతూ ఉండాలి. ఎందుకంటే అంత స్లోగా ప్రిపరేషన్ మనం చేయకూడదు. నోటిఫికేషన్ వచ్చే నాటికే మనం కోచింగ్ కంప్లీట్ అయ్యి చేసుకోవాలా, అప్పుడు మనం రివిజన్ చేయాలన్నట్టు. ఆ విధంగా చేయగలిగితేనే మనము ఏమైనా మనకి ఉన్నటువంటి కాంపిటీషన్కి మనం తట్టుకొని ముందుకు రాగలుగుతాం అన్నట్టు. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. మనకి యూఎఫ్జే యాప్లో యొక్క విజయదశమి స్పెషల్గా ప్రతి కోర్సెస్ పైన కూడా వన్ ఇయర్ వ్యాలిడిటీతో కేవలం మనకి త్రిబుల్ నైన్ రూపీస్కే కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎనీ కోర్స్ అన్నట్టు. ఇందులో మనకి ఏపీ కానిస్టేబుల్ ఎస్ఐ సంబంధించినటువంటి కోర్సు కూడా మనమైతే వన్ ఇయర్ వ్యాలిడిటీకి మనకి దసరా ధమాకా సేల్లో మనకైతే త్రిబుల్ నైన్ రూపీస్కే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఆఫర్ అనేది జస్ట్ మనకి త్రీ డేస్ మాత్రమే ఉండడం జరుగుతుంది. అక్టోబర్ థర్డ్ డేట్ వరకు మాత్రమే ఈ యొక్క ఆఫర్ అయితే ఉండడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ ఈ కోర్సు తీసుకోండి. మరి కోర్స్ అంటే ఏంది, ఏమేమి ఉంటాయంటే అక్కడ మీకు వీడియో క్లాసెస్ ఉంటాయి. అంటే కానిస్టేబుల్ ఎస్ఐ సంబంధించినటువంటి ఎగ్జామ్ రాయబోతున్నావు కదా, మరి దానికి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. దానికి సంబంధించినటువంటి మొత్తం సిలబస్ సంబంధించినటువంటిది వీడియో రూపంలో ప్రతిదీ స్టెప్ బై స్టెప్ ప్రతి సబ్జెక్ట్ కూడా రికార్డ్ చేసి అక్కడ పెట్టడం జరుగుతుంది. అంటే మనకి జనరల్ అవేర్నెస్ కావచ్చు, అర్థమెటిక్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకైతే అక్కడ డీటెయిల్గా అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. దానితో పాటుగా టెస్ట్ సిరీస్ ఉంటాయి అన్నట్టు. చాప్టర్ వైజ్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్ లో ఉండడం జరుగుతుంది. మరి ఈ యొక్క కోర్సుని మీకు ఎన్రోల్ చేసుకోవాలి అంటే మాత్రం యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఇప్పటి నుంచి మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీ యొక్క ప్రిపరేషన్కి హండ్రెడ్ పర్సెంట్ మా నుంచి మీకు హెల్ప్ చేస్తామన్నట్టు. మీకు ఏ డౌట్ వచ్చినా కానీ seven six seven four nine two double four one six నెంబర్కి మీరు కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఈవెన్ కోర్సు తీసుకున్న తర్వాత కూడా ఏమైనా డౌట్స్ ఉన్నా ఎలా చదవాలి ఏంటని చెప్పేసి ఖచ్చితంగా మేమైతే హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ చేస్తూ ఉంటాము. ఊరికనే తీసుకున్నాం కదా అని చెప్పేసి పక్కకు వదిలిపెట్టమన్నట్టు. ఖచ్చితంగా ఫోకస్ చేయాలి, మీరు కూడా హార్డ్ వర్క్ చేయాలి, రానిది ప్రతిదీ తెలుసుకోవాలి. ఇప్పటి నుంచి మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇది మనకు వచ్చినటువంటి గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. మనం కష్టపడి చదివితేనే మన ఉద్యోగం వస్తుంది. అండ్ చూడండి, వందల మందిలో నీకు సన్మానం జరగాలంటే నాలుగు గోడల మధ్య నువ్వు చేసే పుస్తకంతో యుద్ధమే అది నీకు విజయాన్ని తీసుకొని వస్తుంది. ఖచ్చితంగా ఒకసారి గమనించు, మన పరిస్థితులు అవన్నీ కూడా గమనించుకోవాలి. మనం ఇప్పుడు మనం ఏ స్టేజ్లో ఉన్నామో, మన ఫ్యామిలీకి మనం ఎంత నీడ్ ఉంది, మన నుంచి మనం ఫైనాన్షియల్గా ఎంత సపోర్ట్ ఇవ్వాలి, సో దానికి ఎంత హార్డ్ వర్క్ చేయాలి అనేది ప్రతిదీ ఒక టైం టేబుల్ వేసుకొని ఒక క్లారిటీగా ఒక సిస్టమేటిక్గా కూర్చొని చదవగలిగితే మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం అన్నట్టు. దానికి మేము ఎప్పటికీ కూడా మీకు అయితే సపోర్ట్ చేస్తుంటాము. ఎనీవే కోర్స్ అయితే తీసుకోండి. యూఎఫ్జే యాప్లో కోర్స్ అనేది మీకు చాలా బెటర్గా యూజ్ అవుతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank for watching. All the best and Jai Hind.